ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసిన కంటోన్మెంట్ శాసనసభ్యులు శ్రీ గణేష్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు 1,00,000 రూపాయల రుణమాఫీ చేసిన ఘనత ముఖ్యమంత్రికి దక్కిందని కంటోన్మెంట్ నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ గణేష్ అన్నారు. బోయిన్పల్లి కూరగాయల మార్కెట్ బోయిన్పల్లి చౌరస్తాలో సీఎం చిత్రపటానికి పాలాభిషేకం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ శ్రేణులు మిఠాయిలు పంచి సంబరాలు చేసుకున్నారు. బోయిన్పల్లి మార్కెట్ యార్డులో మార్కెట్ యార్డు మాజీ డైరెక్టర్ ప్రభాకర్ ఆధ్వర్యంలో పాలాభిషేకం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే శ్రీ గణేష్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ మాట్లాడుతూ రైతులకు 1,00,000 రూపాయలు రుణమాఫీ చేసిన ఘనత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి దక్కిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం మాట ఇస్తే మాటకు కట్టుబడి ఉంటుందని, గత ప్రభుత్వం ఏం సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టినా కూడా పక్షపాతికంగా వ్యవహరించి ఆ పార్టీ నాయకులకు ఇచ్చారని అన్నారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అలా కాదని ఎన్నికల ముందు రైతు రుణమాఫీ చేస్తా అని చెప్పడం జరిగిందన్నారు. ఈ రోజు రైతులకు 1,00,000 రూపాయల పంట రుణం తీసుకున్న ప్రతి రైతుకి రుణమాఫీ చేసిందని అన్నారు. రైతులకు మొదటి విడతగా 1,00,000 రూపాయలు, రెండో విడతగా 50,000 రూపాయలు, మూడో విడతగా 1,00,000 రూపాయలు రుణమాఫీ ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ యార్డు వర్తక వ్యాపారస్తుల సంఘం ప్రెసిడెంట్ సోమా దేవేందర్ రెడ్డి, బద్రీనాథ్ యాదవ్, యాదగిరి, ఆనంద్ బాబు, గిరి, సరిత, నగేష్ యాదవ్, కృష్ణారెడ్డి, ప్రభాకర్, చంద్రారెడ్డి, మిర్యాల శ్రీనివాస్, పీకే కృష్ణ, శ్రీకాంత్ రెడ్డి, బలవంత్ రెడ్డి, వందన, ధనలక్ష్మి, వరదరాణి పాల్గొన్నారు.
రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం,
శ్రీ గణేష్ అన్నకు,
గణేష్ అన్న నాయకత్వం.
Congress party, Congress party, Nagar నాయకత్వం, నగర్ నాయకత్వం, నగర్ నాయకత్వం.
Revanth Reddy గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. రేవంత్ రెడ్డి గారు మన రాష్ట్రంలో ఉన్న రైతులకు అందరికీ ఎవరైతే 5 ఎకరాలు దాకా ఉన్నదో, ఎవరైతే 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తారనేసి ఎలక్షన్లో హామీలు ఇచ్చారో ఆ ప్రామిసెస్ మేరకు నిన్న రాష్ట్రంలో ఉన్న అన్ని రైతులకి ఎవరైతే లోన్లు తీసుకున్నారో వాళ్ళందరికీ 1,00,000 రూపాయలు ఏకకాలంగా ఇవ్వడం జరిగింది. దాన్ని సంతోషిస్తూ ఈరోజు మన బోయిన్పల్లి మార్కెట్లో వచ్చిన రైతులందరూ ఎప్పుడు జరగని విధంగా భారతదేశ చరిత్రలోనే ఇంత పెద్ద ఎత్తున రుణమాఫీ చేసిన ఘనత మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని. ఎప్పుడు కూడా అందరూ ఎలక్షన్ ముందు మాటలు ఇచ్చారు కానీ ఎవ్వరు కూడా మాటకు నిలబడలేదు, ఎవరికి రైతు రుణమాఫీ చేయలేదు. గత ప్రభుత్వాలు కూడా ఎన్నో సంవత్సరాల నుంచి మాట ఇచ్చింది కానీ చేయలేదు. చేస్తే స్వయాన హరీష్ రావు గారు ఏమన్నారు, నేను రాజీనామా చేస్తాను. కానీ ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ఏమన్నారు, రాజీనామా చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మీరు మాట ఇస్తారు, అవసరం ఉన్నప్పుడు మీకు మ్యాచెస్ కూడా దొరకదు, అలాంటి వ్యక్తులు కాబట్టి మీరు రాజీనామా చేయమని మేము చెప్తలేము. కానీ మేము ఏదైతే మాట ఇచ్చామో ప్రజలకి అన్ని గ్యారంటీలు నెరవేర్చాము. అందులో భాగంగానే 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా అన్నారు. అందులో భాగంగా నిన్న 1 లక్ష రూపాయలు అయింది. అదే మాదిరిగా ఇంకో 50,000 రూపాయలు ఆగస్టు 1 లోపల జరుగుతుంది. ఆగస్టు 30 తారీఖు లోపల మిగతా 50,000 కూడా చేసి 2 లక్షల రూపాయలు ఆగస్టు 30 తారీఖు లోపల పూర్తి చేశానని గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం, నేను 1 లక్ష రూపాయలు వేయడం, 30 తారీఖు లోపల అయిపోవడం, ఇది జరగడం చాలా సంతోషకరం విషయం అనేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పార్టీలకు అతీతంగా అందరూ సంబరాలు జరుపుకుంటున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే మాట ఇస్తే మాట కట్టుబడి ఉంటుంది. గతంలో కూడా మీ అందరికీ తెలుసు, సోనియా గాంధీ గారు రాష్ట్ర ప్రజలు తెలంగాణ రాష్ట్ర కోరుకుంటే వారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన చేసినా ఆంధ్రప్రదేశ్ నష్టపోతాం, తెలంగాణ కూడా నష్టపోయినా సరే మన మాట ప్రజల ఆకాంక్ష మేరకు ఉండాలనే ఉద్దేశంతో ఆ రోజు రాష్ట్ర విభజన జరిగింది, మనకు రాష్ట్రం ఏర్పడింది. వారి మాట అంటే శిలా శాసనంగా భావించవచ్చు. గాంధీ కుటుంబం అంటే వాళ్ళ మాట ఇస్తే మాట కట్టుబడి ఉంటాడు, జనాలకు మేలైతుంటే ఈ రోజు దీన్ని కూడా ఒక నిదర్శనంగా భావిస్తూ అందరికీ సహకరించిన వాళ్ళకి ధన్యవాదాలు.